ఈ ఈ ఈ సందర్భంగా ఒక విషయం మీకు చెప్పదలుచుకున్న ఒక చిన్న పాట నేను నిన్న ఇందులో చూసిన, ఇక చూడండి. ఎందుకంటే ఒకసారి ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పదమూడు తారీఖు నాడు కేసీఆర్ గారు సభ పెడతా ఉన్నాడు. అది ఆయన రాజకీయ సభనా ఇంకే సభనా అనేది మనకు అనవసరం, అది ఏ పార్టీ అనేది అనవసరం. ఆయన పెట్టేది నీళ్ల హక్కుల కోసం పెడతా ఉన్నాడు. అంటే కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పచెప్తే ఏం నష్టపోతుంది తెలంగాణ, ఏం నష్టపోతుంది ఈ ఐదు జిల్లాల దక్షిణ తెలంగాణ అనేది వారు చెప్తందుకు, అక్కడ నుంచి ప్రజలకు సందేశం ఇస్తందుకు సభ పెడతా ఉన్నారు. సో టూ హండ్రెడ్ పర్సెంట్ దానికి ప్రతి దక్షిణ తెలంగాణ బిడ్డ, ప్రతి తెలంగాణ బిడ్డ సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నాడు అదే కాంగ్రెస్ పార్టీ మన హక్కులను హరించింది, ఇవాళ నేడు అదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రూపంలో ఉన్నటువంటి ఒక రాక్షసమైనటువంటి పాలనలో ఇవాళ మన హక్కులను, మన పాలమూరు హక్కులను, మన నల్లగొండ హక్కులను, మన రంగారెడ్డి హక్కులను, హైదరాబాద్కు తాగునీళ్ళు తెచ్చుకునేటువంటి హక్కులను కూడా హరించి వేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీని మీద గొంతు విప్పుతున్నటువంటి ఏ ఒక్కరు ఎవరు మాట్లాడినా వారికి మనం ఈ ప్రాంత బిడ్డలుగా, తెలంగాణ బిడ్డలుగా మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒక పాట బాగా వైరల్ అవుతుంది, ఇన్స్టాలో చూసాను దీన్ని. ఈ తమ్ముని కూడా పిలిపించిన స్టూడియోకి, ఒకసారి ఈ పాట వినిపిస్తా.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గాములేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. అరరర సుడాగల్లో దాన మాట అంతులేని జనమాట, చెలో పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ గలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే గులాబీ జెండను ఎత్తుతనే.
రైట్, ఈ తమ్ముడు ఎంత బాగా పాడాడు చూడు. అంటే ఆ నల్లగొండ సభకు నేను పోతా, నల్లగొండలో మనం ఏం నష్టపోతున్నామో చెప్తా అని చెప్పేసి ఒక పాట రాసిండు. ఆ తమ్ముని పిలిచిన, తమ్ముడు నిలబడు, నమస్తే నమస్తే. సో నిన్నటి నుంచి ట్రై చేస్తే ఇది ఇది ఆన్ చేసుకో ఒకసారి. నిన్నటి నుంచి ట్రై చేస్తే మనోడు కాంటాక్ట్ దొరికింది. మనోడు కల్వకుర్తిలో ఉంటాడు. కల్వకుర్తి ఎక్కడంటే నాగర్ కర్నూలు జిల్లా, ఏ ఊరు, ఏం పేరు నీ పేరు?
నాగర్కర్నూలు జిల్లా, ఊరుకొండ మండలం, జగ్నాలపల్లి గ్రామం. శ్రీనివాసన.
శ్రీనివాస్. బాగుంది పాట, బాగా వైరల్ అవుతా ఉంది. నేను మొన్నటి నుంచి చూస్తా ఉన్నా. అంటే నల్లగొండ సభకు ఎందుకు ఎందుకు పోవాలనేది కూడా మీరు అందులో వివరించినట్టు తెలిసింది. ఒకసారి ఆ పాట పాడతావా?
పాడుతాను.
పాడు.
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గా ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. అరరరే సుడాగల్లు దాన వాట అంతులేని జనమంట, చెలో పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆర్ సారును నేను చూసి వస్తనే అమ్మ కలిసే వస్తనే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతనే గులాబీ జెండను ఎత్తుతనే.
సన్నా బియ్యం తిన్నోళ్ళంతా కేసీఆర్ను చూడానికే, గా కళ్యాణ లక్ష్మి చెల్లకు కన్నీరు దుడిసిందంట. అరరరే ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే అమ్మ నన్ను పంపియే, గా కేసీఆర్ సారును నేను చూసి వస్తానే, అమ్మ కలిసే వస్తానే, అమ్మ కలిసే వస్తానే.
ఎందుకు ఎందుకు పాడాలనిపించింది ఈ పాట నీకు అసలు?
ఎందుకంటే మనకు కేసీఆర్ గారు అనేకమైన సారు వచ్చిన తర్వాతనే కదన్నా అరవై ఏళ్ళు ఏలిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమి చేయలేకపోవడంగా మా పాలమూరు గిరంగా పచ్చ పచ్చబడింది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాతనే.
వచ్చినాయా నీళ్ళు? వచ్చినాయా మీ ప్రాంతానికి?
వచ్చిన మా ఊరికి రాలే కానీ మా పక్కల ఊర్లో ఉన్నాయన్న, మా మా మండలంలో పారుతుండే. ఇప్పుడు అంతా ఎండిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా ఎండిపోయింది.
అంత ఎండిపోయింది అప్పుడే.
కాలువలలో చెట్లు మొలిచినాయి ఆల్రెడీ.
కాలువలో చెట్లు మొలిచినాయి. సో అందుకే ఈ పాట పాడాలనిపించిందా?
పాట పాడాలనిపించింది నాకు.
సో ఈ తమ్ముడిని నేను అదే ఒక చిన్న ఇంటర్వ్యూ చేద్దాము, అసలు పాట బాగుంది, ఆ నల్లగొండకు ఎందుకు సభ పెడుతున్నారు, ఏంది కథ చేద్దామని చెప్పేసి చుట్రా చుట్రా సో పిలవడం జరిగింది. సో ఇవాళ ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా ఉంటుంది మనంతోటి. శ్రీనివాస్ గారు, నీ పేరు? శ్రీనివాస్. సో శ్రీనివాస్ ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా చేస్తా. సో మనం పాట గొంతు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. సో పాట ఎందుకంటే మాటకి ఎంత ప్రచారం ఉంటుందో ఏమో కానీ ఒక పాటకి మాత్రం అద్భుతమైనటువంటి ఆదరణ ఉంటుంది. ఈ పాట పది మంది వినాలి, పది మందికి చేరాలి. ఈ సభ అంటే ఈ మన హక్కులను కాపాడుకోవడానికి నల్లగొండ, పాలమూరు, ఖమ్మము, రంగారెడ్డి, హైదరాబాదు ఈ జిల్లాల హక్కులను కాపాడుకోవడానికి, తెలంగాణ హక్కులను కాపాడుకోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి సో దాంట్లో భాగంగా మిత్రుడు మంచి పాట పాడిండు, తమ్ముడితోటి ఒక ఫుల్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఈ లైవ్ అయిపోయిన తర్వాత రికార్డ్ చేస్తా. ఇవాళ పిలిపించిన రమ్మంటే పాపం చాలా దూరంకి వెళ్ళి వచ్చిండు బాగానే కష్టపడి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ చేస్తా. తమ్ముడు ఉండు, ఉండు, మిగతా అన్ని ప్రిపేర్ అవ్వు, నేను అది చేస్తా.
ఓకే,
ఓకేనా?
Thank you అన్న.
ఓకేనా? సో తమ్మునితో కూడా ఇవాళ ఒక ఇంటర్వ్యూ కూడా ఉంటుంది మిత్రులారా, ఎందుకంటే స్టూడియోకి పిలిపించా, జస్ట్ మీకు పరిచయం చేసిన ఈ పాట పాడిండు అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ మళ్ళా గొంతు ఎత్తుతుంది. తెలంగాణ ఎక్కడ ఏం ఏడ నష్టపోయిందో ఆడ నుంచే మళ్ళా స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది మిత్రులారా. రెండు వందల శాతం తెలంగాణ బిడ్డ, తెలంగాణ ఆ హక్కులని కాలరాస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం మనం చేస్తాం. రెండు వందల శాతం ఆయనకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా చెప్పేటువంటి అది చేస్తాం.